జై శ్రీ మహాకాల్. అందరికీ నమస్కారం అండి. Welcome to the Lakshmi Gaari Muchatlu. అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియో ఏంటంటే ఉజ్జయిన్లో మస్ట్ విజిట్ టెంపుల్స్ ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏంటివి అన్నీ కూడా వివరంగా ఈ వీడియోలో చూపిస్తాను. ఉజ్జయిన్లో మనకు జ్యోతిర్లింగంతో పాటు shaktipeetam కూడా దర్శనం చేసుకోవచ్చండి. ఇక్కడ పరమేశ్వరుడు మహాకాలుడిగా, అమ్మవారు మహాకాళిగా దర్శనమిస్తున్నారు. ఇక్కడ అమ్మవారిని ఘట్ కాళీమాత అంటారు. ఉజ్జయిన్లో రెండు శక్తిపీఠాలు ఉన్నాయండి. కాళికామాత, హరిసిద్ధిమాత రెండు కూడా శక్తిపీఠాలే. మహాకవి కాళిదాసుకి అమ్మవారు నాలికపైన బీజాక్షరాలు రాసిన ప్రదేశం ఇక్కడేనండి, ఘట్ కాళికామాత టెంపుల్లోనే. మనము ఉజ్జయిన్లో మస్ట్ విజిట్ టెంపుల్స్గా ఆరు చూడొచ్చండి. కాళికామాత టెంపుల్, బా కాలభైరవ ఆలయం, mangalnath ఆలయం, సాందీప్ని ఆశ్రమం, నవగ్రహ ఆలయము. ఇవన్నీ కూడా మనం ఆటో మాట్లాడుకొని వెళ్ళొచ్చు. ఆటో అతను మాకు ముగ్గురికి నాలుగు వందల రూపాయలు తీసుకున్నాడు. ఇవన్నీ కూడా ప్లేసెస్ చూపించిండు. చింతామణి గణేష్ కూడా ఉందండి ఈ ఆరులో, కానీ మాకు మిస్ అయినాము. దానికి బదులు ఇస్కాన్ టెంపుల్ చూపించిండు. ఇస్కాన్ టెంపుల్ కూడా చాలా బాగుంది. ఇదే ఘట్ కాళీమాత టెంపుల్. స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత మనం మొదటిగా చూడాల్సింది ఘట్ కాళీమాత టెంపుల్. ఆటోలో వెళ్ళేటప్పుడు మనకు ముందుగా ఘట్ కాళీమాత టెంపుల్ని చూపిస్తారు. స్వామివారి టెంపుల్ నుంచి మూడున్నర కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇక్కడ అమ్మవారికి పసుపు, కుంకుమ, చీర, గాజులు, పూజ సామాన్లు అన్నీ కూడా అమ్మవారికి సమర్పించుకోవచ్చు. నేను ఇంటి దగ్గర నుంచే చీర తీసుకొచ్చాను. ఇంకా పసుపు, కుంకుమ, పూలు, కొబ్బరికాయ, గాజులు ఇవన్నీ కూడా ఇక్కడ తీసుకున్నాను. సతీదేవి శరీర భాగాలు పద్దెనిమిది చోట పడ్డాయని మనందరికీ తెలుసు కదండి. ఆ పద్దెనిమిది చోట్లే శక్తిపీఠాలుగా మారాయి. ఇక్కడ ఉజ్జయిన్లో అమ్మవారి పై పెదవి పడిందంట. ఇక్కడ అమ్మవారు శక్తి జ్ఞానానికి ప్రతిరూపం అని అంటారు. ఎవరైనా పిల్లలు కొంచెం డల్లుగా ఉండి కొంచెము చదువులో కానీ తెలివిలో కానీ మందంగా ఉన్న వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి అమ్మవారికి దండం పెట్టుకుంటే తప్పకుండా వాళ్ళలో చేంజెస్ వస్తాయని అయితే నమ్మకం ఉందండి.
ఇక్కడ అమ్మవారు లక్ష్మీ, సరస్వతి, పార్వతి ముగ్గురు అమ్మలు ఉంటారండి. కాళికామాత, పార్వతీదేవి. లోపల గర్భగుడిలో అయితే ముగ్గురు త్రిమూర్తి శక్తి ఉంటుంది. ఇక్కడ ఆడవాళ్ళే పూజలు చేస్తారు. హారతి అయితే ఇక్కడ చూడ్డానికి చాలా కళ్ళ విందుగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మనకు కనిపించేది అమ్మవారు.
ఇది mangalnath ఆలయము, కుజుని జన్మస్థలము. ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క జన్మస్థలం ఉంటుంది కదా. ఇక్కడ ఉజ్జయినిలో మంగళనాథుని జన్మస్థలం ఉంది, ఆయన పుట్టిన ప్రదేశము. కుజగ్రహాలతోటి బాధపడే వాళ్ళు ఇక్కడ పూజలు చేయించుకోవడం వల్ల ఉపశమనం కలుగుతుందని నమ్ముతారు. ఆలయంలో ఫస్ట్ ఫ్లోర్లో పెద్ద హాల్ ఉంటుంది. అక్కడే అన్ని పూజలన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. గ్రహ దోషాలు ఉన్న వాళ్ళు ఆ దోష ప్రకారము పూజలు అయితే ఇక్కడ జరుగుతూ ఉంటాయి. ఒక్కొక్క పూజకి ఒక్కొక్క రేటు ఉంటుందన్నమాట. కుజదోషం ఉన్న వాళ్ళు ఆశ్లేష బలి పూజలు కూడా ఇక్కడ జరుగుతుంటాయి. హవనాలు కూడా జరుగుతున్నాయి. అంతేకాకుండా మాంగళ్య దోషం ఉన్న వాళ్ళకు కూడా ఇక్కడ పూజలు జరుగుతున్నాయి. అంటే ఆ వంశంలో తొందరగా వివాహం అయ్యి చిన్న వయసులోనే వైధవ్యాన్ని పొందుతారు కదా, అలాంటి వాళ్ళకు కూడా ఇక్కడ పూజలు అనేవి జరుగుతున్నాయండి.
సైన్స్ పరంగా చెప్తే ఇక్కడ కర్కాటక రేఖ వెళ్తుందని, ఇండియా యొక్క కేంద్ర ప్రాంతము, అంతేకాకుండా నాభి ప్రాంతం అని కూడా చెప్పొచ్చండి. ఇక్కడ మంగళ గ్రహం యొక్క జన్మించిన స్థలం కాబట్టి ఈ ఆలయానికి చాలా ప్రఖ్యాత ఉన్నది, ఎంతో ప్రాముఖ్యం కూడా ఉన్నది. కాబట్టి ఇక్కడ చాలామంది కూడా మన ఆంధ్రప్రదేశ్లో, తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో అయితే కాళహస్తికి ఎలా వెళ్ళి రాహుకేతు పూజ చేయించుకుంటారో ఇక్కడ mangalnath ఆలయం చాలా ప్రసిద్ధి అన్నమాట. మన హిందువులకు అంతగా తెలియదు కానీ నార్త్ సైడ్ వాళ్ళైతే చాలామంది ఇక్కడ వచ్చి పూజలు చేయించుకుంటున్నారు. కాబట్టి ఎవరికైనా కుజదోషం ఇట్లా ఉన్నది అని తెలిస్తే మాత్రం తప్పకుండా వెళ్ళి ఇక్కడ పూజ చేయించుకోండి, చాలా మంచి జరుగుతుంది.
ఇక్కడ కనిపించేది భువనేశ్వరి అమ్మవారు. అమ్మవారు ఎంతో సుందరంగా ఉంటారండి. చందనంతో చందనము మరియు సింధూరము రెండు కలిపి ఇక్కడ అమ్మవారికి అలంకరణ అయితే జరుగుతుంది. ఇక్కడ ఉత్తరప్రదేశ్ ఇటు సైడ్ ఎక్కడ చూసినా కూడా అమ్మవార్లకు అందరికీ కూడా చందనంతో అలంకరణ చేస్తారు. మన దగ్గర అయితే పసుపుతో చేస్తారు కదండి, పసుపుతోటి అమ్మవార్లకు అలంకరణ చేస్తారు కదా. ఇక్కడ మాత్రము సింధూరంతో, సింధూరం అనేది చా శాంతికి చిహ్నంగా ఇక్కడ ఏ అమ్మవార్లకైనా కూడా సింధూరంతో అలంకరణ చేస్తారంట. కాలభైరవునికి కూడా అంతే, నవగ్రహాలకు కూడా అంతే చందనంతో అలంకరణ చేస్తారు. ఇక్కడ శివుడు లింగ రూపంలో దర్శనం అయితే జరుగుతుందండి మనకి. కుజునికి వాహనం మేషం కదా, ముందుగా మనం మేషాన్ని దర్శనం చేసుకొని కుజ దర్శనానికి వచ్చామని మేషానికి చెప్పి పూలు అవన్నీ సమర్పించి దర్శనానికైతే స్వామివారి దర్శనానికైతే వెళ్ళాల్సి వస్తుంది. గ్రహదోష పూజలు చేయించుకున్న వాళ్ళని లోపల తీసుకెళ్ళి అన్నాభిషేకం చేపిస్తున్నారు. మిగతా వాళ్ళు మాత్రం బయట నుంచే దర్శనం చేసుకోవాల్సి వస్తుంది. ఇదేనండి ఈరోజు వీడియో. ఈ వీడియో ఎలా ఉందో ప్లీజ్ కమెంట్ సెక్షన్లో చెప్పండి. ప్లీజ్ ఒక లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. నాకు కూడా కొంచెం ఇంట్రెస్ట్ కలుగుతుంది, కొత్త కొత్త వీడియోలు చేయడానికైతే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వీడియోలో హరిసిద్ధి మాత టెంపుల్.